ఫ్రెండ్స్ అందరికీ, తెలుగు వారందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, తెలుగు భాషతో ఒక గేయం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పాల కన్న తేనె కన్న తీయనిదే తెలుగు భాష. పాల కన్న తేనె కన్న తీయనిదే తెలుగు భాష. వెన్న కన్న జున్ను కన్న కమ్మనిదే తెలుగు భాష. పాల కన్న తేనె కన్న తీయనిదే తెలుగు భాష. వెన్న కన్న జున్ను కన్న కమ్మనిదే తెలుగు భాష. తెలుగు భాష. గోదావరి గలగలలో, కృష్ణా నది కిలకిలలో, కలసిపోతు కరిగిపోతు పారినదే తెలుగు భాష. గోదావరి గలగలలో, కృష్ణా నది కిలకిలలో, కలసిపోతు కరిగిపోతు పారినదే తెలుగు భాష. పాల కన్న తేనె కన్న తీయనిదే తెలుగు భాష. వెన్న కన్న జున్ను కన్న కమ్మనిదే తెలుగు భాష. తెలుగు భాష. పద్యమైన పాటైనా గద్యమైన కవితైనా, పద్యమైన పాటైనా గద్యమైన కవితైనా, భావాలను అందముగా చూపెడిది తెలుగు భాష. పద్యమైన పాటైనా గద్యమైన కవితైన భావాలను అందముగా చూపెడిదే తెలుగు భాష. శ్రీనాథుని చాటువులో కవిపోతన పద్యములో, శ్రీనాథుని చాటువులో కవిపోతన పద్యములో, అక్షరమై అమృతాన్ని పంచినదే తెలుగు భాష. శ్రీనాథుని చాటువులో కవిపోతన పద్యములో, అక్షరమై అమృతాన్ని పంచినదే తెలుగు భాష. పాల కన్న తేనె కన్న తీయనిదే తెలుగు భాష. వెన్న కన్న జున్ను కన్న కమ్మనిదే తెలుగు భాష. కృష్ణశాస్త్రి కవిత్వాన కవితిలకుని కవితలలో, కృష్ణశాస్త్రి కవిత్వాన కవితిలకుని కవితలలో, భావుకతకి అర్థాలను చెప్పినదే తెలుగు భాష. కృష్ణశాస్త్రి కవిత్వాన కవితలకుని కవితలలో, భావుకతకు అర్థాలను చెప్పినదే తెలుగు భాష.
ఆట వెలది వెలుగులలో తేట గీతి తేనెలలో, ఆట వెలది వెలుగులలో తేట గీతి తేనెలలో, చంపకాల పరిమళాల మునిగినదే తెలుగు భాష. పాల కన్న తేనె కన్న తీయనిదే తెలుగు భాష, వెన్న కన్న జున్ను కన్న కమ్మనిదే తెలుగు భాష. తెలుగు భాష. శార్దూలపు శౌర్యంతో మొత్తేబపు నడకలతో, శార్దూలపు శౌర్యముతో మత్తేభపు నడకలతో, సాహిత్యపు వీధులలో సాగినదే తెలుగు భాష. శార్దూలపు శౌర్యంతో మత్తేబపు నడకలతో, సాహిత్యపు వీధులలో సాగినదే తెలుగు భాష. శ్రీవానికి నివేదించు నెల రాజా గజలల్లో, శ్రీవానికి నివేదించు నెల రాజా గజలలో, ప్రతిమదిని మధురముగా మీటినదే తెలుగు భాష. ప్రతిమదిని మధురంగా మీటినదే తెలుగు భాష. పాల కన్న తేనె కన్న తీయనిదే తెలుగు భాష, వెన్న కన్న జున్ను కన్న కమ్మనిదే తెలుగు భాష. పాల కన్న తేనె కన్న తీయనిదే తెలుగు భాష, వెన్న కన్న జున్ను కన్న కమ్మనిదే తెలుగు భాష. తెలుగు భాష.